మనిషిగా పుట్టినవాడు మహాత్ముడైనా మరల మట్టిలోనే కలవాలి. వాడు అందగాడైనా, ఆటగాడైనా, వేటగాడైనా, పోటుగాడైనా, బాడీ బిల్డర్ అయినా, ఎవరైనా సరే ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషిని కూడా మరి మరణం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు దేవుడు పరలోకములో ఉన్న యేసుక్రీస్తును ఈ భూమికి పంపించాడండి. ఎందుకంటే మానవుడు తన స్వాభావికము చేత బ్రతుకు జీవనము జీవించడానికి ఎన్నో పాపాలు, నేరాలు, ఘోరాలు, మరి అనేకమైన పొరపాట్ల పనులు చేసి శరీరము పోషించుకునటానికి ఈ భూమికి మానవుడు అన్ని రకాల పడిపోయి చెడిపోయి మరి దేవునికి దగ్గర కాకుండా మరి పాతాళానికి అగ్నిగుండానికి జారిపోతున్నాడు మానవుడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిలు సెలవిస్తుంది, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇవి మా మాటలు కాదు ప్రియులారా. మరి రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనములో పరిశుద్ధ గ్రంథము లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి. మరి అందరూ పాపము, నీతిమంతుడు లేడా ఈ భూమి మీద అంటే ఒక్కడు లేడని చెప్తుంది దేవుని వాక్యం. నీతిమంతుడు లేడు, లేడు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, మరొక మాట మీకు చెప్పాలని ఆశపడుతున్నాం. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం. అయితే పాపములోనే చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి చేరుకోవాలన్నా దానికి కూడా సొల్యూషన్ ఉందండి. దీపం ఉండగానే మన ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే ప్రభువా పాపినైన నన్ను క్షమించవా. అవునండి, ఉదయమే లేవగానే మన ఇల్లు శుభ్రం చేసుకుంటున్నాం, మన ఒళ్ళు శుభ్రం చేసుకుంటున్నాం, మరి ముఖము మంచి మరి బ్రష్తో కడుక్కుంటున్నాం, మరి అలాగే మంచి సోపుతో కడుక్కుంటున్నాం. అలాగే పాపం అనే జీవితం కూడా కడుక్కోవడానికి తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన పరలోకం నుండి దిగి వచ్చాడు. ఆయన దిగి వచ్చి కన్యమరియ గర్భంలో జన్మించి మానవులందరి కొరకు ఆయన 33.5 సంవత్సరాలు జీవించి యేసుక్రీస్తు ప్రభు నాలో పాపముందని మీలో ఎవరైనా నిరూపించగలరా అని సవాలు ఇస్తున్నారండి. అందుకే పాపము లేనివాడు, శాపము లేనివాడు, నీతిమంతుడు, నీతిమంతుడైన యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఆయన రక్తం అంటే ఆయన నీతిమంతుడు.
ఏ పాపము లేనివాడు ఈ జగతికే సృష్టి, మరి సృష్టికర్త అయిన దేవాది దేవుడు మన కోసమే మానవుడిగా జన్మించాడండి. ఒకసారి ఆలోచించండి, ఎందుకు ఈ వీధిలో ఈ సువార్త అందజేయబడుతుందంటే, మనమందరం ఒకరోజు చనిపోవాల్సిన వారమే. ఒకరోజు ఆస్తులున్నా, ఐశ్వర్యాలున్నా, మరి కోట్ల రూపాయల డబ్బులున్నా, వెండి బంగారులున్నా అన్నీ విడిచిపెట్టి మనం ఒకరోజు మన మట్టి శరీరము మనము మట్టికి అప్పచెప్పి మనము వెళ్ళిపోవాల్సిన వారమే. ఏది నీది కాదు. భూమి మీద ఉన్నప్పుడు ఇది నాది, ఇది నాది, ఇది నాది, ఏది నీది కాదు. అన్నీ విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. నీవు ఎంత ఘోర పాపివైనా నిన్ను క్షమించడానికి దేవుడు ఒక సదవకాశం ఇచ్చాడు. ఈ ఉదయకాలంలో ఈ చక్కటి వార్త విన్న మీరు తప్పకుండా ప్రభువును నమ్మాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే నేను పాపిని దేవా అని నీ నోటితో ఒప్పుకుంటే యేసుక్రీస్తు మరి నీ పాపముల కొరకు శిలువపై మరణించి నిన్ను తిరిగి లేచెనని నీ హృదయమందు విశ్వసించి నీవు నా సొంత రక్షకుడని అంగీకరించి ఒప్పుకుంటే నీ పాపాలు క్షమించబడతాయి, నీవు పరలోక రాజ్యము చేరుకుంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడు. ఆయన పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చెనని రాయబడింది. అందుకే నీతిమంతులు లేని ఈ రాజ్యములో యేసుక్రీస్తు ప్రభు తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మానవుడుగా జీవించి మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసు ప్రభు అంటున్నాడు, రండి, మీ సమస్త భారములు మోసుకున్న ప్రజలు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను, నా రక్తం చేత కడిగి మిమ్మల్ని పరలోక రాజ్యం ఇస్తాను అంటున్నాడు. నీవు ఏ కులానికి చెందిన వాడవైనా, ఏ మతానికి చెందిన వాడవైనా, ఇది మతము కాదు, కులము కాదు, కానీ ఇది మార్గము, సత్యము, మరి జీవము. యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని మరి దేవుడు సెలవిచ్చాడు. మరి ప్రియులారా, మరి ఈ చక్కని మాటలు వినండి. అందుకే పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చెనని వ్రాయబడింది. మరి ఈ మంచి మాటలు విని మీ హృదయములో ప్రభును మరి ఆ స్థలమిచ్చి, ప్రభువా, ఈ క్షణమందు ఈ మంచి మాటలు విన్నాను, నా హృదయం మార్చుకుంటున్నానని ఒక్కసారి నీ హృదయమందు విశ్వసిస్తే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది. మరి నీ నోటితో యేసు ప్రభు అని ఒప్పుకుంటే నీవును నీ ఇంటి వారు రక్షించబడుదురు. ఈ మంచి మాటలు విని మీ హృదయములు మార్చుకోండి. మీ హృదయములు మార్చుకొని ప్రభు చెంత వస్తే మీకు రక్షణ దొరుకుతుంది. ప్రియులారా, ఈ చక్కని మాటలు విన్న మీరు మీ కుటుంబాలకు దేవుడు దీవించును గాక. మీ కొరకు మా సోదరుడు ప్రార్థన చేస్తాడు.